ప్రపంచవ్యాప్తంగా విడుదలైనటువంటి పుష్ప టూ చిత్రం కలెక్షన్ల పరంగా ఎన్నో రికార్డులను క్రియేట్ చేసిందని, పద్దెనిమిది వందల కోట్లకు పైగా వసూళ్లను రాబట్టింది అంటూ పుష్ప టూ నిర్మాతలు చెబుతున్నటువంటి నేపథ్యంలో పుష్ప టూ కలెక్షన్లంతా ఫేక్ అని వారు పబ్లిక్కి చెప్తుంది ఒక లెక్క, ఇన్కమ్ ట్యాక్స్ అధికారులకు చెప్తుంది మరో లెక్క అంటూ ఇప్పుడు ఒక వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో ఈ అంశంలో అసలు ఏం జరిగిందనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ yagnamurthy గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే కృష్ణ.
ప్రపంచవ్యాప్తంగా విడుదలయ్యి పాజిటివ్ టాక్తో దూసుకు వెళ్ళినటువంటి పుష్ప టూ చిత్రం ఇప్పటి వరకు పద్దెనిమిది వందల కోట్లకు పైగా కలెక్ట్ చేసింది అంటూ ప్రొడ్యూసర్లు అఫీషియల్గా చెప్పారు. అయితే పుష్ప టూ కలెక్షన్ల లెక్క ఫేక్ అని ఇప్పుడు ప్రొడ్యూసర్లు పబ్లిక్కి చెప్తుంది ఒక లెక్క, అలాగే IT అధికారులకు చెప్తుంది మరో లెక్క అంటూ కొన్ని వార్తలు వస్తున్నాయి. రీసెంట్గా ప్రొడ్యూసర్ల ఇళ్ల మీద IT దాడులు జరిగినటువంటి నేపథ్యంలో ఏంటి అసలు ఏ లెక్క కరెక్టు? నిజంగా పుష్ప టూ చిత్రం ప్రపంచవ్యాప్తంగా పద్దెనిమిది వందల కోట్లకు పైగా కలెక్ట్ చేయగలిగిందా? ఆ లెక్కల్లో వాస్తవాలు ఉన్నాయా? లేదంటే అసలు ఏం జరుగుతుంది? ఈ విషయంలో ప్రొడ్యూసర్లు తప్పు చేశారా అంటే ఏం చెప్తారు?
ఈ మధ్య ఒకసారి ఎగ్జిబిటర్స్ మీటింగ్ ఒకటి జరిగింది. ప్రెస్ మీట్ పెట్టారు వాళ్ళు ఎగ్జిబిటర్సే. సో వాళ్ళు ఒక విషయం చెప్పారు. అక్కడ థియేటర్లు చూస్తేనేమో ఫుల్స్ లేవు, ఖాళీగా కనిపిస్ కనిపిస్తున్నాయి. వీళ్ళ లెక్కలు చూస్తేనేమో కోటలు దాటుతూ ఉన్నాయి. అంటే యాక్చువల్గా రియాలిటీకి అక్కడ వాళ్ళు వేస్తున్నటువంటి పోస్టర్లకి అసలు సంబంధం లేదు. ఎందుకంటే మేము ఎగ్జిబిటర్లుగా మేము మాకు తెలుసు అది ఏం వస్తుంది, కలెక్షన్స్ ఏం వస్తున్నాయి, ఆడియన్స్ ఏ మేరకు వస్తున్నారు, ఏ మేరకు థియేటర్లు ఫుల్ అవుతున్నాయి, ఏ మేరకు ఖాళీగా ఉంటున్నాయి, ఇవన్నీ కూడా ఎగ్జిబిటర్స్గా మాకు తెలుసు. కాబట్టి అవన్నీ కూడా వాళ్ళు చెప్తున్న లెక్కలు ఏవి కూడా సరైనవి కావు అని చెప్పేసి ఈ మధ్య ఎగ్జిబిటర్స్ చెప్పారు. సో దానికి తగ్గట్లుగా ఇప్పుడు ఏదైతే ఒక సంచలనం మూడు రోజులు మించి ఇండస్ట్రీ వ్యక్తులను వ్యక్తుల ఇళ్ల మీద, కార్యాలయాల మీద IT డా రైడ్స్ ఏవైతే జరుగుతున్నాయో అవి కలకలం రేపుతున్నాయి అని చెప్పాలి. మొదట్లో నిర్మాతల ఇళ్లకు మాత్రం ఇళ్లకి కార్యాలయాలకి మాత్రమే పరిమితమైనటువంటి ఆ దాడులు ఆ తర్వాత వాళ్ళ సంబంధీకులు ఎవరైతే ఉండారో వాళ్ళ బం వాళ్ళందరి ఇళ్లల్లో కూడా సోదాలు జరుగుతున్నాయి.
వాళ్ళ బంధువుల మీద
యాభై ఐదు బృందాలు అంటే చిన్న విషయం కాదు. ఒక్కో బృందంలో ఎంతమంది ఉంటారు, ఆ లెక్కన యాభై ఐదు బృందాలంటే ఎంతమంది ఒకేసారి సో ఈ దాడులు నిర్వహిస్తుండటం, మళ్ళీ మూడు రోజులుగా కంటిన్యూగా జరుగుతూ ఉండటం. ఈవెన్ పుష్ప టూ డైరెక్టర్ అయినటువంటి సుకుమార్ ఇంటి మీద కూడా దాడి చేసి సోదాలు నిర్వహించడం, ఇదంతా కూడా
రెండో రోజు కూడా ఆ సోదాలు ఇంకా పూర్తి.
జరుగుతూ ఉండటం, ఇంకా కంటిన్యూగా జరుగుతూ ఉన్నాయి. సో ఇక్కడ కూడా అంటే సుకుమార్కు సంబంధించి కూడా ఒక అంటే ఇప్పటిదాకా బయట ప్రపంచానికి తెలియనటువంటి అంశాలు కూడా వెలుగులోకి వస్తూ ఉన్నాయి. ఆయన కేవలం డైరెక్టర్ మాత్రమే కాదు, ఆయన కూడా అందులో షేర్ ఉంది, వాటా ఉంది, ఆ ప్రొడక్షన్లో వాటా ఉంది. అంటే యాక్చువల్గా సుకుమార్ రైటింగ్స్ అనే బ్యానర్ పేరు కూడా మనకి ఆ పుష్ప టూ టైటిల్ కార్డ్స్లో కనిపించింది. అయితే ఏ మేరకు ఆయన వాటాలు ఉన్నాయి ఏంటి అంటే, డైరెక్టర్గా ఆయన రెమ్యూనరేషన్ తీసుకున్నాడా, అలా కాకుండా మొత్తం ఆయన ఏ వాటా తీసుకున్నాడా, టోటల్ దాని ప్రాఫిట్లో ఆయనకి వాటా ఉందా, ఏ మేరకు ఉంది, సో ఆయన ఎంతవరకు ఐటీకి సంబంధించినటువంటి పన్ను చెల్లించాడు, వీటన్నిటి మీద కూడా వాళ్ళు ఎంక్వైరీ చేస్తూ ఉన్నారు. దానికి సంబంధించినటువంటి అంటే ఆ వాటాలు ఏ మేరకు ఉన్నాయి ఏంటి, ఇవన్నీ కూడా వాళ్ళు ప్రశ్నిస్తూ ఉన్నారని మనకు అందుతున్నటువంటి సమాచారం. ఇంకా మరోవైపు గేమ్ చేంజరు, సంక్రాంతికి వస్తున్నాం సినిమాలతోటి సంక్రాంతికి వచ్చి మన ముందుకు వచ్చినటువంటి దిల్ రాజు ఆయన కార్యాలయాలు ఇళ్ళు ఇళ్ళ మీద, అలాగే ఆయన కూతురు ఇంటి మీద దాడి చేసి సోదాలు చేస్తున్నారు. సో మొదటైతే మనకు తెలుసు గేమ్ చేంజర్ సంబంధించినటువంటి ఒక పోస్టర్ అందరినీ కూడా అందరి దృష్టిని ఆకర్షించింది. One eighty six crores gross అని ఏదైతే వరలవేడిగా గేమ్ చేంజర్ అనేది సాధించింది అని చెప్పేసి ఆయన పోస్టర్ వేశారో దాని మీద చాలా తీవ్ర విమర్శలు వచ్చినాయి. ఎందుకంటే అది వంద కోట్ల గ్రాస్ కూడా రాలేదు, అట్లాంటిది ఏకంగా one eighty six crores gross ఎలా వేస్తారు అని చెప్పేసి కూడా అనేక మంది ప్రశ్నించారు.
దాంట్లో సగం కూడా రాలేదంటూ కూడా అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు.
ట్రేడ్ వర్గాలు అవును, తొంభై రెండు కోట్లు ఆ రేంజ్లోనే వచ్చింది, అట్లాంటిది ఏకంగా వీళ్ళు వన్ ఎయిటీ సిక్స్ వేశారు అని చెప్పేసి అలా చాలా విమర్శలు వచ్చాయి. రెండో రోజు దాని కంటిన్యూషన్ మళ్ళీ రెండో రోజు కూడా అలాంటిదే వేశారు. సో ఇప్పుడు యాక్చువల్గా ఆయన రెండు వేల ఇరవై ఒకటి వరకే ఈ ఆయన సంబంధించినటువంటి సినిమాల లెక్కలు, వాటికి సంబంధించినటువంటి ఆదాయపు పన్ను చెల్లించారు, వాళ్ళకి సమర్పించింది రెండు వేల ఇరవై ఏడు తర్వాత ఆయన IT వాళ్ళకి ఆయన ఏవైతే ప్రొడ్యూస్ చేశారో ఆ సినిమాలకు సంబంధించినటువంటి లెక్కలు ఆయన అందించలేదు అని చెప్పేసి ఒక వార్త బయటికి వచ్చింది, ఒకటి లీక్ అయింది ఇప్పుడు. సో ఇప్పుడు చూసుకుంటే పుష్ప టూకి సంబంధించి లేటెస్ట్గా వచ్చినటువంటి వస్తున్నటువంటి ఒక మీడియాలో సర్క్యులేట్ అవుతున్న దాని ప్రకారం అయితే ఐదు వందల కోట్ల రూపాయల తేడా చూపిస్తున్నారు. అంటే వాళ్ళు ఏదైతే బయటికి చెప్పారో పోస్టర్ల రూపంలో దాని కలెక్షన్స్, దానికి IT అధికారులకు వాళ్ళు ఇచ్చినటువంటి చెప్పినటువంటి లెక్కలకి సంబంధం లేదు, దాదాపు ఐదు వందల కోట్ల రూపాయల తేడా కనిపిస్తుంది. అంటే ఇప్పటికే వాళ్ళు దానికి సంబంధించినటువంటి IT ఐటీకి సబ్మిట్ చేయాల్సిన దాంట్లో వాళ్ళు ఇచ్చిన లెక్కలు కంప్లీట్గా వేరేగా ఉన్నాయి. సో దీని మీద కూడా వాళ్ళు క్వశ్చన్ చేస్తున్నారు అనేది ఒకటి బయటికి రావడంతో అందరూ కూడా చాలామంది షాక్ అయ్యారు. అయితే సోషల్ మీడియాలో ఏం చేస్తున్నారంటే కొంతమంది అల్లు అర్జున్ ఫ్యాన్స్ దాన్ని ఐదు వందలు అంటే ఐదు వందల డిఫరెన్స్ని ఎక్కువ చేసి చెప్తున్నారు. అది యాక్చువల్గా చేసింది రెండు వేల మూడు వందల కోట్లు అయితే వీళ్ళు ఇంకా తక్కువ చేసి పద్దెనిమిది వందల కోట్లు అని చెప్తున్నారు అని చెప్పేసి అట్లా దాన్ని చేస్తున్నారు. ఇప్పటి వరకు ఏంటి, వాళ్ళే అఫీషియల్గా భారతీయ చలనచిత్ర చరిత్రలోనే ఇండియాలో అత్యధిక వసూళ్లు చేసినటువంటి సినిమాగా మాది నిలిచింది అని చెప్పేసి వాళ్ళు గొప్పలు చెప్పుకున్నారు. అంటే బాహుబలి టూని దాటేసింది ఇండియాలో అనేది వాళ్ళు గర్వంగా ప్రకటించుకున్నారు.
అంటే ప్రొడ్యూసర్లే ఎగ్జాగరేట్ చేసి వచ్చిన దానికంటే ఎక్కువగా చెప్పుకునేటువంటి ప్రయత్నం చేసి అబాస్ పాలయ్యారు
అనేది ఇప్పుడు వస్తున్నటువంటి మనకి అందుతున్నటువంటి సమాచారం. దీని మీద ఎక్కువ ట్రోలింగ్ జరుగుతూ ఉంది. అంటే యాక్చువల్గా దానికి పద్దెనిమిది వందలు అని వీళ్ళు చెప్తున్నారు, దానికి వచ్చింది పన్నెండు వందల యాభై కోట్లేనా, అంటే ఐదు వందల యాభై కోట్ల వరకు కూడా తేడా ఉంది. సో వచ్చింది పన్నెండు వందల యాభై కోట్ల లోపలనే ఒరిజినల్గా, కానీ వీళ్ళు ఎంత ఎగ్జాగరేట్ చేసి చెప్తున్నారు అని చెప్పి ఒక వర్షన్ వినిపిస్తుంది. అయితే ఈ ఫేక్ కలెక్షన్కు సంబంధించి ఇప్పుడు బలంగా వినిపిస్తున్నటువంటి ఒక మాట ఏదైతే ఉందో ఏంటంటే, ఫేక్ కలెక్షన్ పోస్టర్లు పెట్టాలంటే ఇంకా ప్రొడ్యూసర్లకు భయపడాలి, IT వాళ్ళు దాని మీద ఫోకస్ పెట్టాలి. అంటే ప్రజల్ని మోసం చేస్తున్నట్టు కాదా ఇలా ఫేక్ పోస్టర్లను కనుక పెడితే?
అంటే ఇండివిజువల్గా మీ రికార్డుల కోసం ఫేక్ కలెక్షన్స్ని, ఫేక్ లెక్కల్ని కనుక చెప్తూ ఉంటే వారికి ఇప్పుడు IT department
ఒక చెక్కు పెట్టే దిశగా ఒక రకం అంటే భయ భయపెట్టాల్సిందే. ఎందుకంటే దాన్ని ప్రామాణికంగా తీసుకుంటామని చెప్పి IT అధికారులు కనుక గట్టిగా వార్నింగ్ ఇస్తే ఫర్దర్గా అంటే హీరోల మెప్పు కోసమో లేకపోతే ఇంకొకరి మెప్పు కోసమో ఎందుకు అనవసరమైనటువంటి ఎక్కువ ఎగ్జాగ్రేట్ చేసి చెప్పడం ఎందుకు అనే ప్రశ్న చాలా బలంగా ఇప్పుడు విని వినిపిస్తూ ఉంది. అందరూ కూడా అంటే సినిమా ఇండస్ట్రీ వర్గాల వాళ్ళు కూడా అదే చెప్తున్నారు. ఏ ఏ స్టార్ హీరోల మెప్పు కోసం అంటే ఇప్పుడు పుష్ప టూ అంత క్రియేట్ చేసింది, మొదటి రోజు ఇంత కల కలెక్ట్ చేసింది కాబట్టి గేమ్ చేంజర్కి కూడా దానికి తక్కువ కాకుండా చూపించాలి లేదా కొంచెం ఎక్కువే చూపించాలని ఎందుకు అనుకోవాలి అట్లా? అంటే ఒక హీరోల మధ్య అటువంటి ఫ్యాన్ వార్ కాదు, నిర్మాతల మధ్య కూడా ఒక వార్ లాంటిది జరుగుతుంది అనుకోవాలి. అంటే ఈ మధ్య మనకు తెలుసు Dil Raju versus Mythri movie makers అన్నట్టుగా ఒకటి జరుగుతూ వస్తూ ఉంది. అందుకని దిల్ రాజు మీద అతని మోనోపలిని తగ్గించడం కోసమే మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు డిస్ట్రిబ్యూషన్ రంగంలోకి అడుగుపెట్టారనే ఇది కూడా వార్తలు చాలామందిలోకి వచ్చాయి. కేవలం ఫ్యాన్స్ మధ్య మాత్రమే కాదు, వారు నిర్మాతల మధ్య కూడా వారు జరుగుతూ ఉంది అనేది ఒకటి బలంగా వినిపిస్తుంది. ఏదేమైనప్పటికీ ఇప్పుడు ఏదైతే ఈ ఫేక్ కలెక్షన్స్ ఎఫెక్ట్ ఏదైతే ఉందో అది అల్టిమేట్గా అంటే జనాల్ని ఇందులో మభ్యపెట్టడం, వాళ్ళని మోసపుచ్చడం అనే ఒక అంశము, ఐటీకి సంబంధించినటువంటి అంశం ఒకటి. సో ఈ రెండు కూడా ఇప్పుడు చర్చకు వస్తూ ఉన్నాయి. సో మొత్తానికి ఈ మూడు రోజులుగా IT అధికారులు ఏవైతే సోదా జరుపుతున్నారో వాళ్ళు అడుగుతున్నటువంటి ప్రశ్నలకు సమాధానాలు చెప్పలేక నిర్మాతలు ఇబ్బంది పడుతున్నారు.
ఇంతకీ ఏది కరెక్ట్ లెక్క సార్? అంటే ప్రొడ్యూసర్లు పబ్లిక్ చెప్పింది కరెక్ట్ లెక్క, లేదంటే IT అధికారులకు చెప్పింది కరెక్ట్ లెక్క అంటే ఏం చెప్తారు?
అంటే వాళ్ళు ఇప్పుడు మన పబ్లిక్కి వాళ్ళు కరెక్ట్గా చెప్పట్లేదు, IT అధికారులకు కూడా కరెక్ట్ అయిన ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదేమో అనేటువంటి సందేహాలు కలుగుతున్నాయి ఇప్పుడు.
ఓకే.
ఎందుకంటే అక్కడ ట్యాక్స్ ఎగవేయటానికేమో అక్కడ తక్కువ చెప్తున్నారు, ఉన్నదానికంటే వచ్చిన దానికంటే కూడా తక్కువ చెప్పే అవకాశం ఉంది ట్యాక్స్ ఎగ్గొట్టడానికి
రికార్డ్స్ కోసమేమో పబ్లిక్లో వచ్చిన దానికంటే కూడా ఎక్కువ చెప్పి ఎగ్జా ఎగ్జాగరేట్ చేసేటువంటి ఆ పరిస్థితులు ఉన్నాయి.
చేసి ఇక్కడ అక్కడ వాళ్ళని మోసం చేస్తున్నారు. ఈ రెండు కూడా కరెక్ట్ కాదు.
ఓకే.
యాక్చువల్గా వేరే ఫిగర్, అసలు ఫిగర్ వేరే ఉంది. అది మనకు ట్రేడ్ సర్కిల్స్ నుంచి మనకు వస్తూ ఉంటాయి. ఈవెన్ ఇప్పుడు ఏదైతే ఆన్లైన్ బుకింగ్ ఏదైతే ఉన్నాయో ఆ ప్లాట్ఫామ్స్, వాటి ద్వారా అసలైన లెక్కలు తెలిసిపోతూ ఉంటాయి. కాబట్టి ఇక్కడ ఇవి పెట్టుకొని వీటన్నిటిని పెట్టుకొని ఇప్పుడు IT వాళ్ళు వీళ్ళని ప్రశ్నిస్తున్నారు. వాటికి సమాధానాలు చెప్పలేక, మింగాలేక, కక్కలేక ఇబ్బంది పడుతున్నారు ప్రొడ్యూసర్స్ కానివ్వండి, దానికి సంబంధించినటువంటి ఎవరైతే ఆ వ్యవహారాలు చూస్తారో వాళ్ళందరూ కూడా ఆడిటర్స్ కూడా ఉంటారుగా, వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు అని చెప్పేసి మనకు అందుతున్నటువంటి సమాచారం. రాబోయే రోజుల్లో ఈ ప్రాక్టీస్ ఏదైతే ఉందో, ఎగ్జాగరేట్ చేసి ఫిగర్స్ చెప్పడం, కలెక్షన్ ఫిగర్స్ చెప్పడం ఏదైతే ఉందో అది ఈ ఇన్సిడెంట్ తర్వాత అయినా సరే తగ్గిపోతే బాగుండు అని చెప్పేసి చాలామంది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఆశిస్తున్నారు. మరి రాబోయే రోజుల్లో వీటికి ఫుల్ స్టాప్ పడుతుందా లేదా అనేది మరి చూడాలి మరి.
Okay sir, thank you so much.
Thank you.